హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to my channel.
Jammunarayanapuram, Vizianagaram. 6 ఫ్లాట్లు ఉన్న గ్రూప్ హౌస్ అండి. గ్రౌండ్ ఫ్లోర్లో 2BHK flat సేల్కి ఉంది. Parking area, car parking area, lift availability కూడా ఉంది. ఇదేనండి ఫ్లాట్. సేఫ్టీ రిల్స్ కూడా ఉన్నాయి. కంప్లీట్లీ పెయింటెడ్ హౌస్ అండి. Ready to move. Hall, children bedroom, attached bathroom, wash basins అన్నీ వేయించారండి. ఎలక్ట్రిసిటీ, ప్లంబింగ్ వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయి. Master bedroom, attached bathroom, washing machine area, building separate iron safety rails అండి, box type. Kitchen, fridge area, fridge point పెట్టుకోవచ్చు. పూజా రూమ్, మంచి వెంటిలేషన్ ఉన్న బిల్డింగ్ అండి. Balcony with safety grills.
రెడీ టు మూవ్ అండి. కంప్లీట్ వర్క్ కంప్లీట్ అయిపోయింది. న్యూ ఫ్లాట్ అండి.
హాయ్ ఫ్రెండ్స్, మంచి బడ్జెట్లో north facing 2BHK flat సేల్కి వచ్చిందండి. కంప్లీట్గా జమ్మునారాయణపురం కార్నర్ పెట్రోల్ బంక్ దగ్గరలో ఈ 2BHK flat available. ఈ బిల్డింగ్ వచ్చేసరికి G+2 construction అండి. ఓవరాల్గా 6 ఫ్లాట్స్ అండి. Each floor 2 flats. UDS వచ్చేసరికి 33.33 స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. ఈ ఫ్లాట్లో కార్ పార్కింగ్, లిఫ్ట్ కూడా అవైలబుల్ ఉందండి. ఈ 2BHK flat వచ్చేసరికి 900 SFTతో అద్భుతంగా కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. కంప్లీట్గా న్యూ కన్స్ట్రక్షను. ఈ ఫ్లాట్కి బ్యాంక్ లోన్ కూడా అవైలబిలిటీ ఉందండి. ఈ ఫ్లాట్ వచ్చేసరికి గ్రౌండ్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంది. ఫ్రెండ్స్, ఈ 2BHK flat వచ్చేసరికి 24 లక్షలు చెప్తున్నారు. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. అలాగే ఈ ఫ్లాట్కి అన్ని విధాలుగా సేఫ్టీ గ్రిల్స్ అన్నీ అద్భుతంగా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఎవరికైనా ఈ బడ్జెట్లో ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి, ఫర్దర్ డీటెయిల్ ఇస్తాను. Thank you అండి. Thank you very much friends.